మొన్న శనివారం భరత్రామ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు, ఆయన కొన్ని విషయాలు మాట్లాడారు. ఇటీవల మేము ఆయన ఒకటే అడుగుతా ఉన్నాం, ఇటీవల జరిగినటువంటి బ్యాంక్ ఎలక్షన్స్ లో భరత్రామ్ గారి పాత్ర ఏంటి? ఆయన ఎక్కడా కనిపించలేదు. ఆయన ఇక్కడ నియోజకవర్గానికి ఒక ఇన్ఛార్జిగా ఉండి మీరు ఎందుకు మీ తరపు నుంచి ఏ ఒక్క క్యాండిడేట్ ని కూడా బ్యాంకు తరఫున నిలబెట్టలేకపోయారు మీరు? అంటే మీకు మీ పట్ల మీ యొక్క కార్యకర్తలకి నమ్మకం పోయింది. మీ తరఫున ఎవరిని కూడా మీరు ఏం చేయలేకపోయారు, అక్కడ ఏమి మాట్లాడలేకపోయారు, కనీసం ఎక్కడ కూడా మీ ఫోటో లేదు. మీ ప్యానల్ నుంచి పోటీ చేసినటువంటి ఒక మీ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి ప్యానల్ ఉంది, ఎక్కడా కూడా మీ ముద్ర కనిపించలేదు, మీరు మాట్లాడలేదు. గతంలో ఈ బ్యాంకు అవకతవకల విషయం మీద ఇప్పుడు ప్రస్తుత మా పాలకవర్గంలో ఉన్నటువంటి వైస్ చైర్మన్ గా ఉన్నటువంటి పోలాకి పరమేశ్ ఆయన గతంలో ఫిర్యాదు చేసి ఉన్నారు 22లోనే ఈ యొక్క బ్యాంక్ అవకతవకల మీద విచారణ చేయాలని చెప్పి. దానిని మీరు ఎందుకు ఆపించారు? ఆపించవలసినటువంటి అవసరం ఏముంది? అలాగే గత 5 సంవత్సరాల్లో మీకు బ్యాంక్ ఎలక్షన్స్ జరిపించేటటువంటి దమ్ము ధైర్యం కూడా లేక వాటిని వాయిదా వేస్తూ వచ్చారు. దానికి కూడా మీరు ప్రజలకు సమాధానం చెప్పాలి, ఎందుకు మీరు బ్యాంక్ ఎలక్షన్స్ జరిపించలేకపోయారు? అలాగే 2023లో జరిగినటువంటి సాధారణ మహాజనసభలో బ్యాంకు గిఫ్ట్ల విషయంలో బ్యాంకుకి గిఫ్ట్లు పంచిపెట్టేటటువంటి సంప్రదాయం ఉంది. దానికి సంబంధించి ఆ పాలకవర్గం వరకు చూస్తారు. మీరు ఆ పాలకవర్గాన్ని పక్కన పెట్టి నాసిరకం గిఫ్ట్లని, ఆ నాసిరకం ప్లాస్టిక్ని మీరు కొనుగోలు చేసి మీరు పంచించడం జరిగింది. అందులో మీ వాటా ఎంత అని మేము అడుగుతా ఉన్నాం. మీరు వాటాల గురించి ప్రశ్నిస్తున్నారు కదా, మీరు దీంట్లో ఈ వాటా ఎంత భరత్రామ్ గారు చెప్పాలి. అసలు ఈ బ్యాంకుకి సంబంధించి మీకు సంబంధం ఏంటి? ఈ పాలకవర్గాన్ని మీరు ఆనాడు పక్కన పెట్టి మీరు చేసినటువంటి కార్యక్రమాన్ని మేము త్వరలోనే బ్యాంకు పాలకవర్గం నుంచి కూడా ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ బ్యాంకు మీద జరిగినటువంటి గతంలో మీ హయాంలో మీ ప్రోత్సాహంతో బ్యాంకులో జరిగినటువంటి అవకతవకలు అన్నిటి మీద కూడా విచారణ చేపట్టడం జరుగుతూ ఉంది. మేము మొన్ననే బ్యాంక్ ఎలక్షన్స్ అయిన తర్వాత మరి గౌరవప్రదంగా సంబంధిత మినిస్టర్ గారు అయినటువంటి అచ్చెన్నాయుడు గారిని కలవడం జరిగింది.
అలాగే ఫెడరేషన్ మీటింగ్ లో కూడా మేము ఈ యొక్క విషయాలు ప్రస్తావించడం జరిగింది. దీనికి సంబంధించి బ్యాంకులో ఏమేమైతే అవకతవకలు జరిగాయో వాటినన్నిటి మీద కూడా శాఖాపరమైనటువంటి విచారణ చేపడతామని చెప్పి అచ్చెన్నాయుడు గారు కూడా హామీ ఇచ్చున్నారు. మీరు సిద్ధంగా ఉండండి. దీనికి సంబంధించి మీరు కూడా సమాధానం చెప్పేటటువంటి పరిస్థితి, మీరు బ్యాంకులో ఉన్నటువంటి సిబ్బందిని, సిఇఓని వీళ్ళందరినీ కూడా ఇది చేస్తూ మీరు చేసినటువంటి అక్రమాలన్నింటినీ కూడా బయటకు తీసుకొచ్చేటటువంటి పరిస్థితి త్వరలోనే ఉంటుందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, మీరు ఆదిరెడ్డి కుటుంబం మీద మీరు చేస్తున్నటువంటి ఆరోపణలు, ప్రజలు మిమ్మల్ని ఎప్పుడో తిరస్కరించారు. గత ఎలక్షన్లో జరిగినటువంటి పరిస్థితుల్లో చూస్తే కనీసం ఆదిరెడ్డి వాసు గారికి వచ్చినటువంటి మెజారిటీలో కూడా మీకు వచ్చినటువంటి మెజారిటీ అంత కూడా మీ ఓట్లు రాలేదంటే ప్రజలు ఎంతగా మిమ్మల్ని తిరస్కరించారో అర్థమవుతుంది. అంతేకాదు, ప్రజలే కాదు, మీ యొక్క కార్యకర్తలు కూడా మిమ్మల్ని తిరస్కరిస్తా ఉన్నారు. మీరు గమనించుకోవట్లా. మీ కార్యకర్తలు చెప్తా ఉన్నారు, మీ దగ్గరికి వాళ్ళు కూడా రావడం మానేశారు, మీ మీద నమ్మకం పోయింది వాళ్ళకి, మీకు మాట్లాడేటటువంటి అర్హత కూడా మీకు లేదు, కార్యకర్తలు కూడా మీరు ఇది చేసుకునేటటువంటి పరిస్థితిలో లేరు. వాళ్ళే చెప్తా ఉన్నారు, ప్రజలు పక్కన పెట్టారు, మేము పక్కన పెట్టాము, త్వరలోనే అధిష్టానం కూడా ఈయన్ని పక్కన పెట్టబోతా ఉందని చెప్పి వారే మాట్లాడుతూ ఉన్నారు. భరతరామ్ గారు, మీరు ఇకనైనా ఆదిరెడ్డి కుటుంబం మీద అర్థం లేనటువంటి ప్రేలాపనలు మానుకోవాలి. మీరు ఏదో మాట్లాడాలి, వారిపై మాట్లాడితేనే మీరు మీ యొక్క ఉనికిని కాపాడుకోవచ్చు అని అనుకుంటే ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఆదిరెడ్డి కుటుంబం అనేది ఎప్పుడు కూడా ప్రజలతో మమేకమై కార్యకర్తల కోసం, ప్రజల కోసం నిరంతరం ప్రజా సమస్యల మీద పోరాటం చేసేటటువంటి కుటుంబం. అటువంటి వారితో మీరు వారి మీద బురద చల్లాలనుకోవడం చాలా దురదృష్టకరం. అది మీ మీద పడుతుంది. ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. త్వరలోనే ఈ రాజమండ్రి ప్రజలే కాదు, మీ కార్యకర్తలే కాదు, అందరూ కూడా మిమ్మల్ని మర్చిపోయేటటువంటి పరిస్థితి రాబోతుందని చెప్పి మీకు తెలియజేసుకుంటూ thank you.